తిమ్మాయిగూడలో ఎనిమిది వందల చిల్లర ఇల్లులు అనేది కట్టడం జరిగింది. చాలా రోజుల సంది కూడా ఇక్కడ కొన్ని కొన్ని వర్క్స్ అనేది పెండింగ్ ఉండే అనమాట. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అనేది అయ్యాయి. చాలా మంది కూడా ఇక్కడ గృహప్రవేశం చేసుకునికైతే వస్తున్నారు. ఆల్మోస్ట్ ఒకరిద్దరు కూడా ఇక్కడ గృహప్రవేశం చేశారు. చాలా మంది కూడా ఇంకా కూడా రానికి చూస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ వచ్చే నెల పదిహేనవ తారీఖు కల్లా, డిసెంబర్ పదిహేనవ తారీఖు కల్లా అయితే ఎవరికైతే ఇల్లులు వచ్చినాయో వారందరూ కూడా గృహప్రవేశం చేయాల్సిందే. లేకపోతే వారికి ఇల్లు అనేది క్యాన్సిల్ అనేది అవుతుంది. ఇక్కడ సంబంధించిన ఆ గృహప్రవేశాల గురించి కానీ లేకపోతే ఆ ఇల్లు కానీ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. telangana సంబంధించిన డబుల్ బెడ్రూమ్లో మీకు ఇల్లు వచ్చిందా? ఖచ్చితంగా మీరు డిసెంబర్ పదిహేనో తారీఖు కల్లా మీరు గృహప్రవేశం చేయాల్సిందే. లేకుంటే ఆ మీ ఇల్లు రద్దు చేసి వేరే ఇతరులకు ఇచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా దిక్కుల్లో కూడా ఈ ఏకంగా బోర్డే పెట్టడం జరిగింది. అధికారులు అనేది మొత్తం అన్ని ఏరియాల్లో కూడా ఎంక్వైరీస్ అనేది చేస్తున్నారు. ఎవరికెవరికి ఇల్లు అవసరం ఉంది, ఎవరికి లేదు అని ఎంక్వైరీ చేసి మరీ బోర్డులే తొలగిస్తున్నారు అనమాట. ఒకవేళ మీకు ఇల్లు అవసరం లేనట్టయితే వేరే వేరే ఇతరులకు అదే ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే double bedroom ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు కల్లా మీరు గృహప్రవేశం చేసుకోండి. అలాగే తిమ్మాయిగూడలో అయితే ఎనిమిది వందల అరవై చిల్లుల పైచిలకు ఇల్లులు అయితే ఇక్కడ కట్టడం జరిగింది. ఆల్మోస్ట్ ఆ ఇళ్ళకు సంబంధించిన గృహప్రవేశాలు కూడా ఇక్కడ మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల క్రితం కూడా ఈ కొన్ని కొన్ని పనుల వల్ల గృహప్రవేశం అనేది చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు గృహప్రవేశం చేసుకోనికైతే ఇక్కడ చాలా మంది కూడా వస్తున్నారు. అలాగే ఒక ముగ్గురు నలుగురు కూడా ఆల్రెడీ గృహప్రవేశం చేశారనమాట. చాలా మంది కూడా ఇంకా వస్తూనే ఉన్నారు సామాన్ తీసుకొని. మీరు కూడా మీ ఏరియాలో సంబంధించిన గృహప్రవేశం అప్డేట్ కూడా తెలుసుకొని ఆ డిసెంబర్ పదిహేను లోపు కల్లా మీరు గృహప్రవేశం చేసుకోండి. ఒకవేళ వర్క్ అనేది కంప్లీట్ కాకపోయి ఉంటే తప్పనేది మీది ఉండదు. కానీ ఒకవేళ వర్క్ కూడా కంప్లీట్ అయ్యి ఉండి కూడా మీరు గృహప్రవేశం ఒకవేళ చేయనట్టయితే ఆ ఇల్లు అనేది రద్దు చేసి వేరే ఇతరులకు ఇచ్చే అవకాశం ఉన్నదన్నమాట. మీరు చూడొచ్చు, చాలా మంది కూడా సామాన్లు అనేది తెచ్చుకొని వారి గృహప్రవేశం కూడా చేసుకుంటున్నారు అనమాట. తిమ్మాయి కూడా సంబంధించిన ఆల్మోస్ట్ ఇల్లులన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. చిన్న చిన్న మైనర్ వర్క్లు అనేది ఉన్నాయి, కానీ గృహప్రవేశం అనేది చేసుకుంటున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ నలుగురు ఐదుగురు కూడా ఆల్మోస్ట్ ఇండ్లకు అనేది వచ్చారు. మిగిలిన వారు కూడా వస్తూ ఉన్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల గురించి.